హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు నేను నా బర్త్డేకి డిన్నర్కి అయితే వెళ్ళామన్నమాట. అది మీతో షేర్ చేసుకుంటున్నాను. మేమైతే కంట్రీ కిచెన్కి వెళ్ళాము. నాకు అక్కడ ఫుడ్ నచ్చి వెళ్ళామన్నమాట. మరి ఈసారి మాత్రం ఎందుకో డిసప్పాయింట్ అయ్యాము ఫుడ్ విషయంలో. ఇక్కడ వచ్చేసి మా మరిదిని అట్లా మా చెల్లిని తీసుకొని వెళ్ళాము. నేను, మా హస్బెండ్, అలానే మా అమ్మ వెళ్ళామన్నమాట. ఇంకా మేము వెళ్ళటానికి వెళ్ళడం కూడా nine thirty quarter to ten అయిపోయింది అప్పుడు వెళ్ళాము. ఇంకా వెళ్ళి కూర్చొని సూప్ అయితే ఫస్ట్ ఆర్డర్ చేసాము. ఇంకా రిన్వి వచ్చింది కానీ నిద్ర అవస్థల్లో ఉందన్నమాట. ఎప్పుడు నిద్రపోతూనే ఉంటుంది. ఫస్ట్ మ్యాక్స్ ఇక్కడ బర్త్డేది ఎవరో డెకరేషన్ చేయించుకున్నారనుకుంటా, అక్కడ ఫోటో తీద్దాం అనుకున్నాము. ఇక్కడ ఫస్ట్ అయితే సూప్ చెప్పాము. సూప్ అయితే quantity one six by three by six చెప్పాము. క్వాంటిటీ చాలా ఎక్కువగానే వచ్చింది, టేస్ట్ కూడా బాగానే ఉంది. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మేము స్టార్టర్స్ అయితే చెప్పామన్నమాట. స్టార్టర్స్లో అపోలో ఫిష్ ఒకటి అండ్ డ్రాగన్ చికెన్ ఒకటి చెప్పాము. అపోలో ఫిష్ టేస్ట్ బాగుంది, డ్రాగన్ చికెన్ కూడా టేస్ట్ బాగుంది. కానీ ఈసారి ఫుడ్ చాలా స్పైసీగా చేసేసారు. రైస్ కూడా చాలా స్పైసీగా ఉందన్నమాట. ఇక్కడ స్టార్టర్స్ అయితే తీసుకుంటున్నాము. ఇంకా నాకు అపోలో ఫిష్ అయితే బాగుంది. కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో అపోలో ఫిష్ అంత అంటే ఎట్లా ఉంటుందంటే చికెన్ పీసెస్ లాగే అనిపించేది ఒక్కొక్కసారి నాకు. ఫిష్ టేస్ట్ అనేది అంత తెలియకుండా ఉంటుంది అనమాట. యాక్చువల్గా మేము వెళ్ళేటప్పుడు నాకు ఎప్పుడు నా బర్త్డేకి ఖచ్చితంగా వర్షం పడిద్ది, ఎందుకంటే వర్షాకాలంలో కాబట్టి పడిద్ది అనుకోండి. కాకపోతే మేము కరెక్ట్గా బయలుదేరాము, వర్షం స్టార్ట్ అయిపోయింది. అలాగే ఇంకా ఫుడ్ కూడా అంటే లేట్ అయిపోయింది రెస్టారెంట్కి వెళ్ళడానికి కూడా. చూస్తున్నారు కదా, నాకు బర్త్డేకి ఎవరెవరైతే విష్ చేశారో అందరికీ నేను thank you చెప్తున్నాను. నాకు కామెంట్స్ రూపంలో చాలామంది విష్ చేశారు, అందుకు అందుకోసం వాళ్ళకి thank you చెప్తున్నాను అనమాట. యాక్చువల్గా నాకు నాకు కొంచెం ఇంకా హెల్త్ సిక్ అయింది, కోల్డ్ వచ్చింది, అందుకని వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు డబ్బింగ్కి కూడా. ఇక్కడ రైస్ అయితే ఆర్డర్ చేసాము, రైస్ వచ్చింది. ఒకటేమో రాయలసీమ పలావ్ అంట, అది కోడి పలావు. ఒకటేమో చెట్టినాడు పలావ్ అనమాట, బిర్యానీ చిట్టినాడు. ఈసారి ఎందుకో మరి స్పైసీగా చేసేసారు, కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. ఇంకా సరే నెక్స్ట్ టైం మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు లాస్ట్లో అడిగారు. అప్పుడైతే మేము ఓపెన్గా చెప్పేసాము ఫుడ్ లేట్ అయింది, టేస్ట్ లేదు అని. ఇంకా నా బర్త్డే అయితే ఇలాగా సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఫుల్ జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ ఫుడ్ తి తిన్నాము. ఇదిగోండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye bye.